Hi guys, welcome back to my channel Hemas vlogs. So ఇప్పుడైతే మేము Jewellery shop వెళ్తున్నాం అనమాట. నేను ఇంతకుముందు అమ్మా నాన్న కోసం రింగ్స్ తీసుకున్నా కదా, అప్పుడు నాకు జ్యువెలరీ షాప్లో ఒక స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నేను ఎగ్జైట్మెంట్తో ఆ స్కీమ్ కట్టడం స్టార్ట్ చేశాను. మంత్లీ త్రీ థౌజండ్ కట్టానమాట. అది లెవెన్ మంత్స్ స్కీమ్. సో నాకు టోటల్ లెవెన్ మంత్స్కి థర్టీ త్రీ థౌజండ్ అయింది. స్కీమ్ వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎయిటీన్ పర్సెంట్ విఏ కట్ అవుతుందని చెప్పారు. ఇంకా నేనైతే లెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది కదా, ఏదైనా బ్రేస్లెట్ అలాంటిది తీసుకుందాం అనుకున్నా థర్టీ త్రీ థౌజండ్కి. సో ఇంకా వెళ్ళిన వెంటనే బ్రేస్లెట్స్ సెక్షన్కి వెళ్ళామన్నమాట. సో బ్యాంగిల్స్ టైప్ బ్రేస్లెట్స్ అడిగాము. సో అవైతే చూపిస్తున్నారనమాట ఇక్కడ. సో నాకైతే ఎక్కువ డిజైన్స్ లేవనిపించింది అనమాట. ఒక త్రీ ఫోర్ నచ్చినా కూడా దాంట్లో స్టోన్ కలర్స్ నాకు నచ్చలేదు. వేరే స్టోన్ కలర్ ఉందా అని అంటే లేదు అని చెప్పారు. అట్లీస్ట్ మార్చిస్తామని కూడా వాళ్ళు ఏం చెప్పలేదు. ఇంకా ఇవి వద్దు, చైన్ టైప్ బ్రేస్లెట్స్ తీసుకుందాం అనుకున్నాను అనమాట. నేనైతే చైన్ టైప్ చూసేటప్పుడు పక్కనే ఉన్న డైమండ్ బ్రేస్లెట్స్ కూడా కనిపించాయి అనమాట. అది కూడా ఒకసారి చూద్దాము. జస్ట్ డైమండ్ బ్రేస్లెట్ అయితే కొనుక్కోను అనమాట, ఎందుకంటే అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జస్ట్ చూద్దాం అనుకున్నాను. అది వచ్చేసి నేను ఎస్టిమేషన్ వేయించాను అనమాట. నైంటీ వన్ థౌజండ్ అని చెప్పారు నాకు. చైన్ టైప్స్ అయితే చూస్తున్నాను ఏది నచ్చుతుందని. దాంట్లో కూడా ఎక్కువ కలెక్షన్ లేదు, బట్ ఉన్న వాటిలో ఇంకేదో ఒకటి తీసుకోవాలి. సో ఇంకా నాకైతే లాస్ట్కి ఒక టూ సెలెక్ట్ చేశాను అనమాట. ఏది తీసుకోవాలో అని కన్ఫ్యూజన్ ఉంది. నేనైతే మా అక్కకి అడిగాను, ఇంకా మా అక్క అయితే ఒకటి ఫైనల్ చేసింది, ఇంకా అదే తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు ఆ బ్రేస్లెట్ వచ్చేసి seven point eight grams above ఉంది. సో అప్పుడు నేను తీసుకున్నప్పుడు వచ్చేసి one gram six thousand four seventy rupees ఉన్నింది. So total sixty one thousand above అవుతుందని చెప్పారు. మొత్తం కాస్ట్ ఎస్టిమేషన్ వేయించిన తర్వాత నేనైతే అమౌంట్ ఎక్స్ప్లెయిన్ చేయమని వాళ్ళని అడిగాను అనమాట. అమౌంట్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే నాకు టోటల్ సిక్స్టీ వన్ థౌజండ్ పడింది అనమాట. సో దాంట్లో నాకు థర్టీ త్రీ థౌజండ్ నేను కట్టాను కదా లెవెన్ మంత్స్, థర్టీ త్రీ థౌజండ్కి మాత్రమే ఎయిటీన్ పర్సెంట్ విఏ కట్ అవుతుందంట. మిగతా అమౌంట్కి ఎంత విఏ పడితే అంత కట్టాలి అని చెప్పారనమాట. సో నేను ఫస్ట్ ఈ స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వాళ్ళేం నాకు ఇలా చెప్పలేదన్నమాట, ఎక్స్ట్రా తీసుకుంటే ఎక్స్ట్రా మనీ ఎక్స్ట్రా విఏ కట్టాలని చెప్పి. నేనేమనుకున్నానంటే కొంచెం ఎక్స్ట్రాది ఎక్స్ట్రా మనీ పెట్టి తీసుకున్నా కానీ విఏ కట్టాల్సిన అవసరం లేదు అనుకున్నాను. అందుకే అన్నీ అడిగి కనుక్కోవాలి, అడిగితే ఏమంటారో ఏమనుకుంటారో అని ఆలోచించకూడదు.
ఇంకా దీని టోటల్ కాస్ట్ వచ్చేసి నాకు థర్టీ త్రీ థౌజండ్ విఏ తీసిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పడింది అనమాట. పోనీలా సిక్స్ థౌజండ్ అయినా తగ్గించారు ఏ ఫిట్టింగ్ లేకుండా అని హ్యాపీగా ఫీల్ అయినా. నిజంగా ఒక బ్రేస్లెట్ మేకింగ్ అండ్ వేస్టేజ్ ఛార్జెస్కి నైన్ థౌజండ్ అబోవ్ పడుతుందా?
ఏదో పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్లో బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి, చాలా ఉంటాయి, తక్కువ రేట్కి వస్తుందని అనుకోకూడదు. పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్లోనే చాలా ఎక్కువ రేట్ అనిపించింది నాకు చిన్న జ్యువెలరీ షాప్స్తో పోలిస్తే.
మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే ఇది.
ఇంకా ఈసారి నుంచి నేను చిన్న జ్యువెలరీ షాప్స్లోనే తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా గోల్డ్ తయారు చేసే వాళ్ళ దగ్గర అయితే ఇంకా తక్కువ పడుతుందని నాకు అనిపిస్తుంది. కానీ నాకు ఎవరు తెలియదు గోల్డ్ తయారు చేసే వాళ్ళు. కనుక్కుంటాను, తెలిస్తే ఈసారి ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి తీసుకుంటాను అనమాట. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఎంతో కష్టపడి సంపాదించుంటారు. కంపేర్ చేసి చూడండి అప్పుడే కొనండి అని అంటారు కదా, నిజంగా కంపేర్ చేసిన తర్వాతనే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. మీరేమంటారు? పెద్ద జ్యువెలరీ షాప్స్లో తీసుకుంటే గోల్డ్ రేట్ తక్కువ పడుతుందా, చిన్న జ్యువెలరీ షాప్లో గోల్డ్ తీసుకుంటే తక్కువ రేట్ పడుతుందో కామెంట్ చేయండి. Bye guys, stay safe, be happy.